పక్షవాతానికి సంబంధించి ఆయుర్వేదంలో ట్రీట్మెంట్స్ కనుక చూసుకున్నట్లయితే నోటి ద్వారా వేసుకునే మందులతో పాటు కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్తో బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఇట్లా ముఖ్యంగా అభ్యంగ ట్రీట్మెంట్, స్వేద ట్రీట్మెంట్, ఉపన్హ ట్రీట్మెంట్, శిరోధార ట్రీట్మెంట్, శిరోవస్తి ట్రీట్మెంట్, కాయసెక ట్రీట్మెంట్, క్షీరధూమ ట్రీట్మెంట్, షష్టిక స్వేద ట్రీట్మెంట్, లేప ట్రీట్మెంట్, ఇలా చెప్పుకుంటూ పోతే పక్షవాతానికి సంబంధించి చాలా ట్రీట్మెంట్స్ ఉంటాయి. ఉదాహరణకి ఈ ట్రీట్మెంట్ బెనిఫిట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే, అభ్యంగ ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ఈ పక్షవాతం వలన కలిగిన స్టిఫ్నెస్ ఏదైతే ఉంటుందో, ఏదైతే స్పాస్టిసిటీ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడానికి ఈ అభ్యంగ ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. పెయిన్ని తగ్గించడంలో కూడా ఈ అభ్యంగ ట్రీట్మెంట్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా స్వేద ట్రీట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే పక్షవాతం వల్ల కలిగిన ఆ హెవీనెస్ ఏదైతే ఉంటుందో, ఆ స్టిఫ్నెస్ ఏదైతే ఉంటుందో, ఆ పెయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించడానికి ఈ స్వేద ట్రీట్మెంట్ హెల్ప్ అవుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ట్రీట్మెంట్కి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. కనుక ఎవరైతే ఈ పక్షవాతానికి గురైన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ పంచకర్మ ట్రీట్మెంట్స్ కనుక తీసుకున్నట్లయితే వారిలో బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి.